అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ.
ఇది చూపిస్తున్నావేంటి జగన్ ఈ క్లిప్?
స్వాతి, ఇది ఈ మూవీ వచ్చిన కొత్తలో నువ్వు దీనికి ఎంత కనెక్ట్ అయ్యావు కదా? ఎందుకు కనెక్ట్ అయ్యావు? ఇందులో ఏ క్యారెక్టర్ నేను, ఏ క్యారెక్టర్ నువ్వు అన్నట్టే కనెక్ట్ అయ్యావు ఎక్కువ చెప్పు.
యాక్చువల్లీ ఏం లేదు, నేను కొంచెం ఎక్స్ప్రెసివ్ గా అట్లా ఉండేదాన్ని అని అనిపిస్తుంది నాకు, అంతే.
నేను
చాలా అంటే చెప్పక్కర్లే కదా.
చాలా సప్రెసివ్ చాలా సప్రెసివ్ గా కొంచెం సిద్ధార్థ టైప్ లో నేను ఉండేవాడిని అని చెప్పి, అంటే పెళ్ళైన కొత్తలో అలాగే చాలా కాలం ఉన్నానని చెప్పి నీకు అనిపించేది కదా. సో యాక్చువల్గా మనం అసలు ఈ సిరీస్ ఎందుకు చేస్తున్నాం అన్న ఒక డిస్కషన్ బహుశా అది కనెక్ట్ అయిందో, అది ఇంకా రీచ్ అయిందో లేదో తెలియదు.
యా.
కానీ బేసిక్గా డే 17 ప్రిన్సిపల్తో ఇప్పుడు కనెక్ట్ చేస్తాను. ఇప్పుడు డే 17 ప్రిన్సిపల్ నువ్వు చదివే ముందు నేను ఒక విషయం చెప్తాను. మనం అసలు ఈ వీడియో చేస్తున్నది నాలుగు మాటలు మాట్లాడడం వీలు కాని వాళ్ళ కోసం చేస్తున్నాం. ఓకే, కానీ వాళ్ళందరూ డెఫినెట్గా ఈ మూవీతో కనెక్ట్ అవుతారు లేదా క్లిప్తో కనెక్ట్ అవుతారు.
Okay.
నాలుగు మాటలు మాట్లాడదాం అనుకున్నా కూడా వీలు కాని వాళ్ళ కోసం చేస్తున్నాను, ఎందుకంటే అలాంటి పరిస్థితుల నుంచి నేను కూడా వచ్చాను కాబట్టి. కానీ అదే పాయింట్ ఇంకా సరిగ్గా కమ్యూనికేట్ అయిందో లేదో నాకు తెలియదు. కానీ డే 17 ప్రిన్సిపల్ ఏంటిది చదువు.
If you are wrong, admit it quickly and emphatically. If you make a mistake, admit it right away.
So ఇప్పటి వరకు చేసిన క్లిప్స్ మరి అంటే అంత పెద్దగా ఏం వ్యూస్ ఏమి రావట్లేదు. ఇప్పుడు మనం వ్యూస్ కోసం చేయట్లేదు. ఇది జెన్యున్ గా ఎవరికైనా అవసరం అయితే వాళ్ళకి కనెక్ట్ అవ్వడానికి కోసం చేస్తున్నాం. దానికోసం సాధ్యమైనంత వరకు క్లిప్స్ యూస్ చేద్దాం. ఎక్కడైనా క్లిప్స్ యూస్ చేస్తే ఈజీగా కనెక్ట్ అవుతుందేమో, ఏమంటారు?
Yeah, correct. అవును.
సో డే 17 ప్రిన్సిపల్ అంతే ఇది. ఓకేనా?
Yeah.
Thank you Swathi.
Bye.